ఈ సీజన్లో మరో విధ్వంసకర బ్యాటింగ్ దిల్లీ వర్సెస్ ముంబై మ్యాచ్లో జరిగింది. ఫ్రేజర్ రఫాడించగా దిల్లీ స్కోర్ రెండు వందల యాభై ఏడు కొట్టింది. రెండు వందల యాభై ఎనిమిది పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ముంబై రెండు వందల నలభై ఏడు పరుగులకే పరిమితమైంది. భారీ స్కోర్స్ నమోదైన ఈ మ్యాచ్లోని టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో చూద్దామా? నెంబర్ వన్, రఫ్ ఆడించిన ఓపెనర్ ఫ్రెజర్ కేవలం ఇరవై ఏడు బాల్స్లోనే పదకొండు ఫోర్లు, ఆరు సిక్సర్లతో ఎనభై నాలుగు పరుగులతో అదరగొట్టాడు. ఏ భయం లేకుండా అతడు ఆడిన షాట్స్ మొత్తం క్రికెట్ ప్రపంచాన్నే ఆశ్చర్యపరుస్తుంది. కేవలం ఇరవై రెండేళ్ల కుర్రాడే, కానీ ఐపీఎల్కే సరికొత్త ఊపును తీసుకొస్తున్నాడు. నెంబర్ టూ, ఫ్రెజర్కు తోడు హోప్ కూడా పదిహేడు బాల్స్లోనే నలభై ఒక్క పరుగులతో రాణించాడు. చివర్లో ట్రిస్టన్ స్టబ్స్ దూకుడుగా ఆడాడు. ఇరవై ఐదు బాల్స్లోనే నలభై ఎనిమిది పరుగులు కొట్టాడు. ఇక పద్దెనిమిదో ఓవర్లు అయితే మొత్తం ఆరు బాల్స్లో ఆరు బౌండరీలు కొట్టి మ్యాచ్ మొత్తానికే ఊపు తెచ్చాడు. నెంబర్ త్రీ, రెండు వందల యాభై ఎనిమిది పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ముంబైకి ఓపెనర్లు షాక్ ఇచ్చారు. ఇషాన్ కిషన్ ట్వంటీ, రోహిత్ శర్మ కేవలం ఎనిమిది పరుగులకే అవుట్ అయ్యారు. సూర్యకుమార్ యాదవ్ కూడా కేవలం ఇరవై ఆరు పరుగులకే పెవిలియన్ బాట పట్టడంతో ముంబై పీకల్లోతు కష్టాల్లో పడింది. నెంబర్ ఫోర్, తెలుగోడు ఒక్కడే ఒంటరి పోరాటం చేశాడు. ముంబై బ్యాటర్లలో తిలక్ వర్మ ఒక్కడే అరవై మూడు పరుగులతో చివరి వరకు నిల్చున్నాడు. కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఇతడు తోడుగా నలభై ఆరు పరుగులతో స్పీడ్గా రాణించినప్పటికీ క్రీజులో ఎక్కువసేపు నిల్చోకపోవడం ముంబైకి మైనస్గా మారింది. నెంబర్ ఫైవ్, ఫైనల్గా ఈ రిజల్ట్తో ముంబై ఆడిన తొమ్మిది మ్యాచ్ల్లో ఆరు ఓటములతో పాయింట్స్ టేబుల్లో తొమ్మిదవ స్థానంలో ఉంది. ఇక ఢిల్లీ ఆడిన పది మ్యాచ్ల్లో ఐదు విజయాలతో పాయింట్స్ టేబుల్లో టాప్ ఫైవ్లోకి దూసుకెళ్లింది.